అమృతనగర్ పేరు వినగానే అదేదో గొప్ప సుందరమైన ప్రదేశం అనుకుంటే పొరపాటే అవుతుంది. ఎందుకంటే ఇక్కడి వారంతా మాస్ కూలీ నాలీ చేసుకుని జీవనం సాగిస్తున్నారు. అయితే ఇక్కడ ఆకతాయిలు, మందుబాబుల చేష్టలతో ప్రజలు విసిగిపోతున్నారు. ఎక్కడ పడితే అక్కడ మద్యం సేవించడం, అల్లర్లు చేయడం శరా మామూలైపోయింది. నిన్న రాత్రి ఆకతాయిలు, మందుబాబులు మడూరు రోడ్డులోని ఇరవై నాలుగో వీధి ఎదురుగా ఉన్న జాతిపిత గాంధీజీ విగ్రహాన్ని పగలగొట్టారు. ఆకతాయిల వెకిలి చేష్టలు ఎక్కువైపోయినాయని స్థానికుల, ముఖ్యంగా మహిళలు ఆ దారి గుండా వెళ్లాలంటే జంకుతున్నారు. జాతిపిత విగ్రహంకి దిక్కులేదు, ఇక మాకు దిక్కెవరు అంటూ స్థానిక ప్రజలు వాపోతున్నారు. కాగా గాంధీ విగ్రహంను పగలగొట్టారు అని విషయం తెలుసుకున్న పోలీసులు వచ్చి విగ్రహానికి రంగులు వేసి వెళ్లారు. ఇలా ఏదైనా జరిగిన తర్వాత చర్యలు తీసుకోవడం కంటే ముందుగానే హెచ్చరికలు జారీ చేసి అక్కడ గస్తీ ఏర్పాటు చేస్తే ఫలితం ఉంటుంది అని పలువురు అభిప్రాయపడుతున్నారు.
నా పేరు పాండురంగ. ఇక్కడ మడూరు రోడ్ నుంచి గోపి సెంటర్ మాది. ఇక్కడ ఇరవై నాలుగు వీధి ఇక్కడ అండి. ఇది ఇరవై నాలుగు వీధి గత నాలుగేళ్ళ నుంచి కేశవులు అతను మనిషి వచ్చేసి పెద్ద ఆయన వచ్చేసి ఇక్కడ విగ్రహం పెట్టాడు, గాంధీ విగ్రహం. నాలుగేళ్ళ నుంచి ఏం లేని ఇప్పుడు దాదాపు టూ ఇయర్ రెండు ఒక నెల నుంచి రెండు నుంచి ఆకతాయిలు ఎక్కువ, మందుబాబులు ఎక్కువ అయిపోయినారు. మందుబాబు ఎక్కిన నుంచి నైట్ ఎవరు ఇక్కడ వచ్చేసి రాయితో కొట్టాడో లేకపోతే గుడ్లితో కొట్టాడో అర్థం కావడం లేదు. ఈ కొట్టిన వల్ల ఆ మెడ ఇరిగింది, చోకాడ దెబ్బ తగిలింది, పైన నుదుటి మీద దెబ్బ తగిలింది. దీన్ని మీరు దయచూచి మీరు అందరూ ఈ పోలీసు అధికారులు ఇది చర్య తీసుకోవాలి. చర్య తీసుకున్న తర్వాత ఇది చూడాలి. మందుబాబులు ఎక్కువైపోయినారు ఇక్కడ. ఆ మందుబాబులు కొట్టి రాయితో కొట్టినా కొట్టి కొట్టినా మందుబాబులు ఎక్కువైపోయినారు. అది మీరు చర్య తీసుకో. దీనికి గాంధీ విగ్రహానికి పితాకే మనకు సెక్యూరిటీ లేదు, సామాన్యకి ఇక్కడ మనకి సెక్యూరిటీ ఉంది ఇక్కడ. దయచేసి మీరు పోలీసు అధికారులు చర్య తీసుకోవాలి. ఇక్కడికి వచ్చి మడు రోడ్డు గోపి సెంటర్ ఇరవై నాలుగు వీధి.